JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, ఓ మంచి వాతావరణంలో చుట్టూతా వెంటిలేషన్ సౌకర్యం, ప్రకృతి అందిస్తున్న గాలి, సౌండ్ పొల్యూషన్ లేని ప్రాంతంలో అనుకూలమైన భవనంలో ఉన్నత విద్యా ప్రమాణాలతో, సేవా దృక్పథం కలిగిన యాజమాన్యంతో ఉన్నత ప్రమాణాలతో ఏర్పాటు చేసిన విద్యార్థులకు జ్ఞానబోధ అందించే ప్రజ్ఞులైన అధ్యాపకులచే నడిపిస్తున్న విద్యార్థుల భవితవ్యాన్ని తీర్చిదిద్దే విద్యాలయం తల్లిదండ్రులను మెప్పించే విధంగా ప్రశాంత వాతావరణంలో ఏర్పాటు చేసిన శ్రీమేధ జూనియర్ కళాశాలను ఇప్పుడు మీ ముందుకు తెస్తున్నాను. తల్లిదండ్రులకు, విద్యార్థులకు అందుబాటులో ఈ కళాశాల ఏర్పాటు చేయబడింది. ఇది ఎక్కడో అంటారా? నెల్లూరు జిల్లా కావలిపట్టణం ఉదయగిరి రోడ్లోని I D S M T plots Bapuji Nagar current office ఎదురుగా నడిపించబడుతుంది. వృత్తిరీత్యా ప్రభుత్వ అధ్యాపకులుగా సేవలందించి జన విజ్ఞాన వేదికలో ఆయా రకాల సేవా కార్యక్రమాల్లో కొనసాగి మరికొంతమంది వైద్యులు, ఉపాధ్యాయుల సహకారంతో ఆయా జూనియర్ కళాశాలలు, డిగ్రీ కళాశాలల్లో కొనసాగిస్తూ మరొక స్టెప్పు ముందుకు వేసి మరో జూనియర్ కళాశాలను ఈ కరస్పాండెంట్ పి జానకిరామ్ ఏర్పాటు చేసి నడిపిస్తున్నారు. కార్పొరేట్ కళాశాలలకు దీటుగా తల్లిదండ్రులు మెచ్చే విధంగా తగు రీతిలో ఈ కళాశాలను నడిపిస్తున్నారు. విద్య, వ్యాయామం, క్రీడలు, సేవాభావాలతో తమ కళాశాలలోని విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో కూడిన భావజాలంతో విద్యార్థులు ఎదిగే విధంగా తీర్చిదిద్దడమే తమ శ్రీమేధ జూనియర్ కళాశాల లక్ష్యమని కరస్పాండెంట్ జానకిరామ్, ప్రిన్సిపాల్ లోకేష్లు తెలుపుతున్నారు. విద్యార్థులతో లౌకికంగా ఉంటూ వారితో క్రీడల్లో పాల్గొంటూ ఆనందకరమైన వాతావరణాన్ని కళాశాల యాజమాన్యం, బోధనా సిబ్బంది, అధ్యాపకులు కొనసాగిస్తూ ఆనందకరమైన వాతావరణంలో ఈ కళాశాల నడిపించబడుతుంది. ఈ కళాశాలలో నూతనంగా విద్యార్థులు జాయిన్ అవుటకు అడ్మిషన్లు కూడా ప్రారంభించబడినాయని యాజమాన్యం తెలిపారు.
ఓపెన్గా చేస్తున్నావు నువ్వు చదువుదే ఇంకా.
నిన్న ఇక్కడ బాగలేదని ఆ స్థలం చెట్టు జామలు నువ్వు అంతకుముందు చూసిందా?
అవును,
ఇరవై వేలు ఖర్చు అయింది, తీసేసి మొత్తం చెట్టు
శుద్ధంగా ఉండాలి.
అంతే పెద్ద పురుగు పిల్లలు ఆడుకోవడానికి
చేమలు అంత ఉన్నాయి. సరే, ఇక్కడ పిల్లలు ఏదైనా ఆడుకుంటారు అందుకని చెప్పి దాన్ని అర్థమైంది. డబ్బులు అయితే అయింది, పిల్లలు క్షేమంగా కావాలి కదా.
అంతే బాగుంటుంది కదా ఈ సంవత్సరానికి పిల్లలు.
వాళ్ళు అర్థం చేస్తారు.
సరే,
తర్వాత మీకు ఇష్టం వచ్చినప్పుడు మేము వస్తే బుధవారం కానీ గురువారం కానీ చెప్తాం
ఈ రాసి ఆల్రెడీ పేరు రాసి మళ్ళీ పోతాం. రేపు మళ్ళీ తెచ్చి ఏం కావాలో అన్ని
అంతే. అవి తెచ్చుకోండి.
పంపిస్తాం. వాడి చేత రేపు వస్తా కాలేజీకి వస్తున్నా. ఏం వచ్చేసి అయిపోయింది క్లాసు.
ఇంకా అయింది, మూడు క్లాస్ జరుగుతుంది.
Value of A. A అనే మ్యాట్రిక్స్ ఇచ్చాడు. దీని ఆర్డర్ ఎంత? Two by two. A square కావాలి నాకు. ఏ స్క్వేర్ అంటే ఏం చేస్తాము? A into A. First A into A చేయండి. Two four minus one K into two four minus one K. ఎలా మల్టిప్లై చేస్తాం? First row into first column, first row into second column అయిపోయాక మళ్ళీ second row into four into minus one minus four, అలాగే two four sir eight, four into k four k, four one into k four k అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఈ సెకండ్ రో తీసుకోండి. Minus one into two plus k into minus one.
Short paragraph five marks. Short paragraph five marks. Next one, letter writing అయిపోయింది. Dialogue writing, dialogue writing five marks. Dialogue writing five marks. Next one, matching, matching బ్రాకెట్లో వొకాబులరీ, బ్రాకెట్లో within brackets vocabulary five marks. Vocabulary five marks. అర్థమైందా? దీన్ని డివైడ్ చేసుకున్నాము. అలా మనం థియేటర్ కనిపిస్తుంది. ఈ డయాగ్రామ్స్ పై చార్ట్, పై చార్ట్ అర్థమైందా? పై చార్ట్ డయాగ్రామ్స్. ఇది ఇంకో థర్టీ పర్సెంట్ అని, twenty percent అని, thirty percent, five twenty percent, twenty five percent five చూసి వస్తుంది. ఓకేనా? ఫైవ్ మార్క్స్. తర్వాత శ్రీమేధ జూనియర్ కళాశాల, కావలి, బాపూజీ నగర్. నా పేరు ఎన్ లోకేష్. నేను శ్రీమేధ జూనియర్ కళాశాల నందు ప్రిన్సిపాల్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గతంలో శ్రీ పద్మావతి జూనియర్ కళాశాలలో కూడా ప్రిన్సిపాల్గా వర్క్ చేశారు. బిఎడ్ కళాశాలలో కూడా నా బాధ్యతలు నిర్వహించారు. తర్వాత శ్రీ కావలి పట్టణంలో పలు కాలేజీల్లో, శ్రీ చైతన్య జూనియర్ కళాశాల నందు, శ్రీ చైతన్య డిగ్రీ కళాశాల నందు ఆంగ్ల అధ్యాపకుడిగా నేను నా బాధ్యతలు నిర్వహించాను. తరువాత ఈ ప్రస్తుతం ఈ అకాడమిక్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం గాను శ్రీమేధ జూనియర్ కళాశాల నందు ప్రిన్సిపాల్గా నియమితులై నా బాధ్యతలు నిర్వహించేదానికి నేను ఇక్కడ ఉన్నాను. ప్రస్తుతం మా కళాశాలలో ఉన్నటువంటి ప్రత్యేకతల గురించి కావలి పట్టణ పరిసర ప్రాంతాల వాళ్ళ తల్లిదండ్రులందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, మా ప్రత్యేకతలు ఈ అకాడమిక్ ఇయర్లో మేము చేస్తున్నటువంటి పిల్లల అభివృద్ధి కొరకు ఏం చేస్తున్నామన్న విషయాన్ని మీకు తెలియజేయటకు మీ ముందుకు రావడం జరిగింది. ప్రస్తుతం మా అకాడమిక్ ఇయర్లో సిలబస్ ప్రకారంగా పాఠ్యాలను బోధించడము, అనుభవజ్ఞులైనటువంటి ప్రతి సబ్జెక్టులో మంచి నిష్ఠాగరిష్ఠులైనటువంటి అధ్యాపకుల చేత శిక్షణ విద్యార్థులకు ఇవ్వడము, కావలి పట్టణంలో పదిహేను ఇరవై సంవత్సరాల అనుభవం కలిగినటువంటి ఉపాధ్యాయులు అధ్యాపకుల చేత మా కళాశాల క్లాసులు నిర్వహించడం జరుగుతున్నది. అదేవిధంగా వారాంతర పరీక్షలు నిర్వహించటము, వాటి యొక్క ప్రగతిని తల్లిదండ్రులకు తెలియజేయడము, తర్వాత విద్యార్థుల్లో మానసిక మరియు ఆ క్రీడా స్ఫూర్తిని, అదేవిధంగా యోగా, స్పోర్ట్స్ ఇవన్నీ కూడా ఒక విద్యలో అంతర్భాగం కనుక ఈ కో కరిక్యులర్ యాక్టివిటీస్ని విద్యలో కూడా మిళితం చేస్తూ ప్రప్రథమంగా మా కళాశాల ప్రతిరోజు సాయంత్రం సమయంలో పిల్లలకి శారీరక వ్యాయామం కూడా ఉండాలన్న ఉద్దేశంతో, అది లేని పక్షంలో పిల్లల యొక్క మానసిక ఎదుగుదల అనేది కానీ, మానసికంగా వాళ్ళు ప్రశాంతంగా చదువుకోవడానికి కానీ, వాళ్ళ మైండ్ ఫ్రెష్గా పనిచేయడానికి కానీ అవకాశం ఉండేటువంటి క్రీడలను మేము నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ప్రతి క్లాసులోనూ ఒక డౌట్ బాక్స్ని పెట్టి ఆ డౌట్ బాక్స్లో పిల్లలు వాళ్ళకి అనుమానాల్ని లెక్చరర్ ముందు అడగలేరు కాబట్టి వాళ్ళ యొక్క డౌట్ని నిర్వీర్యం చేయడానికి ఆ బాక్స్ ద్వారా మేము ఒక మంచి ప్రగతిని సాధించేదానికి ఏర్పాటు చేసుకున్నాం. వాళ్ళకు వచ్చిన డౌట్లు కానీ ఏదైనా వాళ్ళు పేరు రాయకుండా వాళ్ళ బాక్స్లో వాళ్ళ స్లిప్పులు రాసి దాంట్లో వేయడం వల్ల అవి తీసుకొని మళ్ళీ ఆ లెక్చరర్ ద్వారా మళ్ళీ పునరావృతంగా మళ్ళీ ఆ సబ్జెక్ట్ చెప్పించడం జరుగుతుంది. అటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. అలాగే ప్రతి చాప్టర్ వైజ్ ఆబ్జెక్టివ్గాను ప్లస్ మనకి ఇంటర్మీడియట్ ఐపీ మోడల్లోనూ క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా అకాడమిక్ క్వాలిఫికేషన్స్ మనం గమనిస్తే ప్రతి ఒక్క సబ్జెక్టు టీచ్ చేసే అధ్యాపకులు ట్రైన్డ్ టీచర్స్ని, ట్రైన్డ్ ఎడ్యుకేటర్స్ని మేము నిర్వహించు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కళాశాలలో రెండు భాగాలుగా విభజించి క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. ఐపీ మోడల్లోనూ అదేవిధంగా ఆబ్జెక్టివ్ మోడల్లో వేరే అధ్యాపకుల చేత మేము క్లాసులు నిర్వహించడం జరుగుతూ ఉంది. తద్వారా ఐపీ, అకాడమిక్ ప్లస్ కాంపిటేటివ్ మోడల్లో కూడా మనం క్లాసులు నిర్వహించడం వల్ల వాళ్ళకి ర్యాంకులు సాధించడానికి కృషి చేయడం జరుగుతూ ఉంది. Co curricular activities, I P activities, తర్వాత ఆబ్జెక్టివ్ ఓరియంటెడ్ ప్రతి ఒక్కటి నిర్వహిస్తూ ఉన్నాం. ఉదయాన్నే యోగా క్లాసులు కూడా నిర్వహించడానికి మేము ఏర్పాటు చేసుకున్నాం. ప్రతి ఒక్క అధ్యాపకుల్ని అకాడమిక్గాను, మనకి క్రీడా స్ఫూర్తికి నిర్వర్తించడానికి పీడీని అందరినీ ఏర్పాటు చేసుకుని యోగా టీచర్ని, అట్ the same time పిల్లల యొక్క మోటివేషన్ క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. పిల్లలకి వారి వారి మానసిక ఎదుగుదలలో విద్యలో ఏ విధంగా ఎదుగుతున్నారన్న విషయాన్ని కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. అలాగే విజ్ఞాన యాత్రలను కూడా మనం నిర్వహించాలని ఆలోచిస్తూ ఉన్నాము. అటువంటి కార్యక్రమాలు చేపడతాము. విజ్ఞాన యాత్రలు అంటే ఏదో ఒక నేచర్ ఒకటే కాకుండా పిల్లల యొక్క నాలెడ్జ్కి సంబంధించినటువంటి విజ్ఞాన యాత్రల్ని, తర్వాత నేచర్కి సంబంధించినవి ఇవన్నీ జరుగుతుంది. తర్వాత వారాంతర పరీక్షలు విద్యార్థులకు ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం, వాళ్ళు మా దగ్గర జాయిన్ అవ్వగానే వాళ్ళకు ఒక ఎగ్జామ్ పెట్టుకొని వాళ్ళ స్థాయి ఎలా ఉందో మేము తెలుసుకొని ఆ విధంగా శిక్షణ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ప్రత్యేక శ్రద్ధ అంటే ఆ విధంగా తీర్చుకుంటాం. ఆ విషయాన్ని తల్లిదండ్రులకు కూడా తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఇవి ప్రధాన అంశాలుగా మేము నిర్వహిస్తూ కళాశాలని ముందుకు తీసుకుపోవాలని చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేసుకుని మా కళాశాలని విజయవంతంగా నిర్వహించి విద్యార్థులకు ఉపయోగపడే విధంగా, విద్యార్థులు ప్రగతికి ఏర్పాటయ్యే విధంగా మేము ఏర్పాటు చే అధ్యాపకుల్ని, మా యొక్క కాలేజీ అట్మాస్ఫియర్ని, క్రీడా ప్రాంగణాల్ని అన్నీ నిర్వహిస్తూ మంచి విద్యార్థులకి విజయాలు సాధించడానికి వాళ్ళకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేకూర్చి ఏర్పాటు చేస్తున్నాము. కావున తల్లిదండ్రులందరూ వచ్చి పిల్లల్ని జాయిన్ చేయండి. క్లాసులు వినిన తర్వాత అన్నీ బాగున్నాయి అనుకుంటానే కొనసాగించండి. అలా కానప్పుడు మీ నిర్ణయాలు మీరు తీసుకోవచ్చు. ఆ విధంగా మేము నిర్వహిస్తున్నామని తెలియజేస్తూ ప్రిన్సిపాల్ గారు N Lokesh, Srimedha junior college, Kavali.
పిల్లలు కూడా రండి.
ఆ వైడ్ వేస్తున్నావు, వైడ్ బాల్, వీస్ బాల్, వైట్. ఇప్పుడు డిఫెన్స్ ఆడుతా ఉంటాం. అవుట్ అయ్యి అందుకే డిఫెన్స్.
శ్రీమేధ జూనియర్ కళాశాల కావలి పట్టణంలో నూతనంగా నూతన యాజమాన్యంతో ఈ సంవత్సరం Udayagiri road Bapuji Nagar municipal flats నందు జూనియర్ కళాశాల అన్ని సౌకర్యాలతో అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ కళాశాల మేధావులైనటువంటి వారితో, అలాగే ఉపాధ్యాయులు, రిటైర్ అయినటువంటి ఉపాధ్యాయులతో, అలాగే ప్రముఖులైనటువంటి డాక్టర్లతో ఈ కళాశాల యాజమాన్యంగా నిర్వహింపబడుతూ ఉన్నది. ఈ కళాశాలలో ప్రధానంగా ఎంపీసీ, బైపీసీ, అలాగే సిఈసి, హెచ్ఈసి, ఎంఈసి గ్రూపులు ఉన్నాయి. ఆయా గ్రూపుల్లో అత్యంత అనుభవం కలిగినటువంటి బోధనా సిబ్బందిని మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. విద్యార్థులకు విలువలతో కూడినటువంటి ఉన్నత ప్రమాణాలతో, అలాగే సౌకర్యాల పరంగా అధునాతనమైనటువంటి సౌకర్యాలతో కళాశాల భవనం అత్యంత ఆహ్లాదకరంగా పరిసర ప్రాంతాలు కూడా విద్యార్థులకు గాలి, వెలుతురు అన్నీ సమకూరే విధంగా ఆరోగ్యవంతంగా, ఆహ్లాదకరంగా ఈ కళాశాల వాతావరణం ఉన్నది. ఈ కళాశాలలో చేరినటువంటి విద్యార్థులకు విద్యతో పాటు మేము క్రీడల్లో కూడా వారికి ఆసక్తి ఉన్నటువంటి వారికి, ఆసక్తి లేని వారికి కూడా ఆసక్తి కలిగించే విధంగా మేము ప్రత్యేకంగా ఫిజికల్ డైరెక్టర్ని నియమించడం జరిగింది. ఈ ఫిజికల్ డైరెక్టరు విద్యార్థుల్లో శారీరక దౌర్ఢ్యాన్ని దౌర్ఢ్యాన్ని దారుఢ్యాన్ని పెంచడానికి, శారీరకంగాను మానసికంగాను ఉత్తేజవంతంగా తయారు కావడానికి విద్యార్థిని విద్యార్థులకు క్రీడలను ప్రతిరోజు సాయంకాలం సమయంలో నాలుగున్నర గంటల నుండి ఆరు గంటల వరకు వాళ్ళకి విద్యార్థులందరికీ కూడా క్రీడల్లో ప్రోత్సహించడం జరుగుతుంది. అది విద్యార్థులకు మానసికంగా బలపడడానికి, శారీరకంగా బలపడడానికి దోహదపడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఎంపీసీ నందు, బైపీసీ నందు, అలాగే ఆర్ట్స్ నందు కూడా వారికి మెరుగైనటువంటి విద్యను అందించడానికి ఫ్యాకల్టీని ఏర్పాటు చేశాం. అలాగే మెయిన్స్, అడ్వాన్సు, ఎంసెట్ నందు కూడా వారికి శిక్షణ ఇవ్వడానికి మేము చక్కని ప్రణాళిక ఒకటి తయారు చేసుకుని ఈ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చాం. కాబట్టి ప్రజలందరూ కూడా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు వారి విద్యార్థులను కళాశాలలో చేర్చేటప్పుడు మా కళాశాలను కూడా ఒకసారి సందర్శించి ఆ కళాశాలలో ఉన్నటువంటి సౌకర్యాలని వీక్షించి మీ బిడ్డల్ని సరైనటువంటి కళాశాలలో చేర్చుకునే విధంగా మీరు మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.